ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ మంచి సేద్యపు ఎద్దులు ఉన్నాయి, బాగున్నాయి ఎద్దులు అయితే. ఏం ఏం రేట్ ఇవి?
రెండు ఇరవై చెప్పిన, రెండు ఇరవై చెప్పిన.
ఫ్రెండ్స్, రెండు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు, టూ ల్యాక్ ట్వంటీ థౌజండ్. యా ఊరు మనది?
గోపాల్పేట,
గోపాల్పేట అనే పక్కన గోపాల్పేట మండల్, వనపర్తి జిల్లా నుంచి వచ్చిండ్రు.
గోపాల్పేటనే.
అడిగిరు ఎవరన్నా?
అడిగిండ్రు ఒకటి యాభై అడిగింది.
ఎంత అడిగిరు? ఒకటి యాభై అడిగినరు. వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్ అడుగుతున్నారట. మరి మీరే ఆడుకున్నారు?
లాస్ట్ ఒక రెండు కథ ఇస్తాను, రెండు కథ ఇస్తాను లాస్ట్.
రెండు లక్షలు అయితే ఇస్తారు. బాగోతా పనికి ఇట్లా?
బాగుతుంది,
పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట.
ఫుల్ గ్యారంటీ.
ఫండ్స్, పనికి ఫుల్ గ్యారంటీ అట. పని కట్టుకున్నాకనే డబ్బులు ఇవ్వమంటున్నారు.
ఐదు నిమిషాలు బా, నేను అన్నకు తెలివంత ఏం లేదు కదా.
జరగదు. ఏం పేరు? విష్ణు అంట ఫ్రెండ్స్ రైతు పేరు అయితే. ఎవరికైనా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. సేల్ కాకుంటే నెంబర్ చెప్పు సార్ నీది. Nine three nine zero six seven five four three eight. Friends, ఎవరికైనా అవసరం అయితే పని కట్టుకొని చూసుకో అంటున్నాడు. గోపాల్పేట మండలం, వనపర్తి జిల్లా ఇలా.